కార్యకర్తల సమస్యల పరిష్కారం కోసం నియోజకవర్గంలో ప్రతి బుధవారం కార్యకర్తలతో ఎమ్మెల్యే సత్యానందరావు సమావేశం.
తొమ్మిది మాసాల క్రితం అనపర్తి అసెంబ్లీ స్థానానికి జరిగిన ఎన్నిక కూడా అహంకారానికి ఆత్మవిశ్వాసానికి మధ్య జరిగిందని, తొమ్మిది మాసాల తర్వాత కూడా అదే విషయం ఇక్కడ రుజువైందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక ప్రజా ప్రతినిధులను పార్టీతో సంబంధం లేకుండా గౌరవించడం జరుగుతూ వస్తుందన్నారు. నేడు నరేంద్ర మోడీ సారథ్యంలో కేంద్ర స్థానిక సంస్థలకు ఇచ్చిన నిధులను జగన్ సర్కారు పక్కదారి పెట్టిస్తే, నేడు చంద్రబాబు సర్కారు కేంద్ర నిధులను నేరుగా స్థానిక సంస్థల ఖాతాలో వేసి వాటిని బలపరుస్తూ వస్తుందన్నారు. నేడు ఈ తొమ్మిది మాసాల పాలనలో నియోజకవర్గం నాలుగు మండలాల్లోనూ దాదాపు ఎనభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ సర్కారు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడాన్ని సగర్వంగా చెబుతున్నారని, గత ఐదేళ్లలో ఏం చేశారో చెప్పమని అడుగుతున్నానన్నారు.
ఎవరైతే ఎంపీటీసీలు కొంతమంది ఉన్నారో వారు ఒక మంచి ఆలోచన చేశారు. రామకృష్ణారెడ్డి గారి యొక్క అడుగుజాడల్లో నడిస్తే మన బిక్కవోలు మండలం అభివృద్ధి బాట పడుతుందని చెప్పి వారి యొక్క ఆలోచనతోటి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి వారు చేరి ఈరోజు బిక్కవోలు మండల ప్రజా పరిషత్తును భారతీయ జనతా పార్టీ తరపున సుమా గారు ఎన్నిక కావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నేను సుమా గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూనే బిక్కవోలు మండల ప్రజలకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. భవిష్యత్తులో రానున్న రోజుల్లో మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, సుమా గారి నాయకత్వంలో బిక్కవోలు మండలం అభివృద్ధి చెంది తీరుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నమస్కారం.
దంపతులు అయితే తీవ్రంగా వారిని అవమానించడం, ఇబ్బందులు పాలు చేయడం, ఆ విధంగా కొనసాగిన పరిస్థితిని చూసాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది మాసాల్లో ఎంపీటీసీలకి, సర్పంచులకి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి వ్యతిరేక పార్టీ అయినా వారికి సగౌరవమైన గౌరవం ఇస్తూ ప్రోటోకాల్ నిబంధనలకు అనుగుణంగా ఈరోజు ప్రవర్తించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఆర్థిక సంఘం నిధులు ఇస్తూ ఉందో ఆ నిధుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారి మళ్లించి స్థానిక సంస్థలు నిర్వీర్యం చేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఇవాళ మండల పరిషత్తులకు కానీ, జిల్లా పరిషత్తులకు కానీ, గ్రామ పంచాయతీలకు కానీ కేటాయించి ఇవాళ స్థానిక సంస్థల గౌరవాన్ని నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు మండలాల్లో అనపర్తి నియోజకవర్గంలో ఈ తొమ్మిది మాసాల కాలంలో దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇది సగర్వంగా చెప్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ కలిసి ఇవాళ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏం చేశారు చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ మండల ప్రజా పరిషత్తులో కానీ, ఈ అనపర్తి శాసనసభ నియోజకవర్గంలో కానీ ఏ విధంగా చేశారు? ఒక పదవులు ఉన్నాయనే అహంకారం తప్పించి ఏ విధంగానూ ప్రజలకు ఉపయోగపడటం చూసాం. ఇవాళ ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు అందరూ ఇవాళ భారతీయ జనతా పార్టీలోకి రావడానికి కారణం ఏంటంటే గత పాలకుల అహంకారాన్ని తుంచేయడం కోసం వారందరూ రావడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా వారందరూ చెప్పిన మాట ఒకటే, గత ఐదు సంవత్సరాలుగా అధికారం అనుభవించి ఇవాళ అధికారం కోల్పోగానే నాయకత్వాన్ని వదిలేసి వెళ్ళే నాయకులకు మాకొద్దు, మాకు నిరంతరం ప్రజలతో మాతో సత్సంబంధాలు కలిగి ఉండే నాయకులు కావాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ పెద్ద ఎత్తున ఎంపీటీసీ సభ్యులందరూ భారతీయ జనతా పార్టీలోకి వచ్చి రాష్ట్రంలోనే మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీకి ఎంపీపీ స్థానాన్ని దక్కించడం జరిగింది. వారికి ఎంపీటీసీలందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ నాలుగు రోజులుగా ఈ కార్యక్రమానికి పెద్దలందరూ సహకరించడం జరిగింది. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేణు గారు కానీ, పందలపాక ఉప సర్పంచ్ చినబుజ్జి గారు కానీ, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి సుబ్బారెడ్డి గారు కానీ, పూర్వపు మండల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ వాసు గారు కానీ, చౌదరి గారు కానీ, వీరంతా కృషి చేసి అదేవిధంగా మిగిలిన గ్రామాల సర్పంచులు, పెద్దలు అందరూ కష్టపడి పనిచేసి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించినందుకు కూటమి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎంపీపీగా ఎన్నికైన శ్రీమతి తేతల సుమగారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి నాయకత్వంలో రాబోయే సంవత్సరంన్నర బిక్కవోలు మండల ప్రజా పరిషత్ అభివృద్ధి పదంలో.